ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గవర్నమెంట్ కాలేజీలన్నింటినీ ప్రైవేటీకరణ చేయడం వల్ల రాబోయే రోజులలో వైద్యం మరింత పిరంగాబోతుందా? గవర్నమెంట్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి అద్భుతంగా నిర్మాణం చేసి ప్రజలకు ఇస్తే, ఆ అద్భుతంగా డెవలప్ చేసిన ప్రైవేట్ గవర్నమెంట్ కాలేజీలన్నీ పీపీపీపీ మోడల్ అని చెప్పి చంద్రబాబు నాయుడు వాటిని ప్రైవేటీకరణ చేసే ఉద్దేశం ఉన్నందువల్ల ఈరోజు ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. ప్రతి విషయానికి పీపీపీ అని చెప్పి ప్రజలను మభ్యపెట్టేటువంటి ఈ చంద్రబాబు నాయుడు తీసుకునే ప్రతి నిర్ణయం తప్పుడు నిర్ణయమే. ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమంలో భాగంగా జనాలను ఎప్పటికప్పుడు ఏదో ఓ రకంగా మోసం చేసుకుంటూ రావడం చంద్రబాబు నాయుడుకు పెట్టిందే పేరు. అయితే జగన్మోహన్ రెడ్డి హయాంలో కొన్ని కాలేజీల నిర్మాణం అనేది భూమికి లెవెల్లోనే ఉండిపోవడం, మెడికల్ కాలేజీలలో కొంత అభివృద్ధి కనపడకపోవడం మనం చూస్తూనే ఉన్నాం. మొత్తానికి గొప్పగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలను జగన్మోహన్ రెడ్డి ప్రారంభిస్తే పదిహేడు మెడికల్ కాలేజీలలో ఒక ఆరు లేదా ఏడు కాలేజీలు మాత్రం వర్క్ కొంచెం పెండింగ్ ఉంది. మిగతా కాలేజీలు ఆల్మోస్ట్ ఆల్ ప్రజలకు అందుబాటులోకి వచ్చినాయి. ఈ పచ్చ మీడియా ఏదైతే ఉందో, పచ్చ మీడియా ఈ డెవలప్ చేసి ప్రజలకు అందుబాటులో వచ్చిన కాలేజీలను ఎవ్వరికీ చూయించకుండా, వాటి గురించి ఎవ్వరికీ చెప్పకుండా, ఏవైతే అభివృద్ధి చేయలేదో, ఏవైతే గ్రౌండ్ లెవెల్లోనే వర్క్ ఆగిపోయిందో ఆ ఆగిపోయిన కాలేజీలకు సంబంధించిన ఫోటోలు పెట్టి పచ్చ మీడియా విపరీతమైన దుష్ప్రచారాన్ని చేసి ప్రజలను మరొకసారి మభ్యపెడుతుంది. చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క డెవలప్మెంట్ చేసిన పాపాన పోలేదు, డెవలప్ చేస్తాడు అనే నమ్మకం కూడా ప్రజలకు లేకుండా పోయింది. ఇలా చంద్రబాబు చేసే ప్రతి తప్పును జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మీద నెట్టి ప్రజలను మభ్యపెడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దిగజార్చే విధంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆర్థిక ఇబ్బందులు కలిగేలా ఈ పచ్చ మీడియా ప్రచారం అనేది, ఈ గ్లోబల్స్ ప్రచారం అనేది చాలా తప్పుడు ప్రచారంగా భావించాలి. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలలో ఉన్న జనం చైతన్యవంతులు, చంద్రబాబు నాయుడును నిలదీయండి. ఆంధ్ర అభివృద్ధి అంటే అమరావతి ఒక్కటే కాదు, ఇట్లాంటి మెడికల్ కాలేజీలు ఒక్కసారి ప్రజల చేతులలో గెలిచి ప్రైవేటు వాళ్ళ చేతులలో పోతే కనీసం జ్వరం వచ్చినా కానీ ముప్పై నలభై వేల రూపాయలు బిల్లు చేసి మీ గొంతు మీద కత్తి పెట్టి మీకు నరకం చూపిస్తారనే విషయాన్ని మీరు గుర్తించకపోతే నష్టపోయేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అని క్లియర్గా అర్థం చేసుకోవాలి.